Welcome to na style recipes Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మగా ఉండే అల్లం పచ్చడి అండి. చాలా కమ్మగా ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు తిన్నా, మన నోరు బాగాలేనప్పుడు తిన్నా చాలా కమ్మగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. చాలా సింపుల్గానే చూపిస్తాను ప్రాసెస్ అనేది. చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి అండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఎండుమిరపకాయలు 25, ఈ కప్పుతో 2 కప్పుల బెల్లం అండి. ఈ కప్పుతో ఇది 2 కప్పుల బెల్లం. ఇప్పుడు నేను చూపించాను కదా కప్పు, అదే కప్పుతో 1 కప్పు అల్లము. ఇవి 25 ఎండుమిరపకాయలు, 1 కప్పు చింతపండు, 1 కప్పు చింతపండుకి 2 కప్పుల బెల్లం అండి. ధనియాలు 2 స్పూన్ల ధనియాలండి. చిన్న స్పూన్తోనే యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ల ధనియాలు, అదే స్పూన్తో 2 స్పూన్ల పచ్చెనపప్పు అండి, శనగపప్పు, మినప్పప్పు అండి. ఇది 1 స్పూన్ వేసాను, ఫుల్ స్పూను మినప్పప్పు. మెంతులు పావు టీ స్పూన్, 2 చిటికల మెంతులు అయితే సరిపోతుందండి, ఎక్కువ వేయొద్దు, చేదొచ్చేస్తుంది. ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలర్ చేంజ్ అయిపోకూడదు, లైట్గా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ వస్తే సరిపోతుంది. అలా ఉన్నప్పుడు మనకు ఫ్రై అయిపోయినట్టే అండి. దీంట్లో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ ఏం యాడ్ చేయొద్దు, 1 స్పూన్ అయితే సరిపోతుందండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనకి స్మెల్ అనేది తెలుస్తుంది, ఎక్కువ మాడిపోకూడదు. కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు. కరివేపాకు ఫ్రై అయిపోవాలి బాగా. ఇప్పుడు వేసిన దినుసులు కరివేపాకు మొత్తం ఫ్రై అయిపోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోగానే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న అల్లం ఉంది కదా, అల్లం కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లంలో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ తేమ పోయేంత వరకు అల్లం కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే పచ్చడి ఒక 2-3 నెలల దాకా నిలువ ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది.
అల్లం కూడా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లో 25 ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే ఎండుమిరపకాయలు 25. మీకు స్పైస్ కొంచెం తక్కువ కావాలనుకుంటే ఇంకో కొంచెం తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా మాడనివ్వద్దు, మాడిపోతే చేదు వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుందండి, అల్లం పచ్చడి బాగోదు. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు అదే కళాయిలో 2 కప్పుల బెల్లం యాడ్ చేశానండి. కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక పావు కప్పు వాటరు. బెల్లం మొత్తం కరిగిపోవాలి. బెల్లము ఇలా రెడీ అయినాక, ఇలా మొత్తం కరిగిపోయినాక కొంచెం నురుగు వస్తుంది కదా, కొంచెం థిక్గా అవుతుంది. ఆ స్టేజ్లోనే మనం చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసేయాలి. ఈ చింతపండు గుజ్జు అనేది ఇంత థిక్గానే ఉండాలండి, నీళ్ళు నీళ్ళుగా ఉంటే మనకి పచ్చడి అనేది రాదు. ఇది మొత్తము బెల్లంలో కరిగిపోయేలాగా బాగా మిక్స్ చేయాలి ఈ చింతపండు గుజ్జుని. ఇది ఒక 2-3 మినిట్స్ అనేది మగ్గనివ్వాలి చింతపండు బెల్లము, ఏం గట్టిగా అయిపోదు. ఇలా బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని, చింతపండుని బెల్లంని. చింతపండు ఉడికిపోయింది చూడండి. ఈ టైంలో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి, చూసి యాడ్ చేసుకోండి అండి సాల్ట్. నేను చెప్పిన కొలత ప్రకారం అయితే నాకు 6 స్పూన్ల ఉప్పు పడ్డదండి చిన్న స్పూన్తో. ఇది బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. చింతపండు బెల్లం మొత్తం రెడీ అయిపోయిందండి. ఇలా ఈ థిక్నెస్ వచ్చే వరకు చింతపండు అనేది మగ్గనివ్వాలి. ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అల్లము, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇలా నేను కచ్చాబచ్చాగా మిక్సీ పట్టాను. చింతపండు బెల్లం ఉంది కదా, ఆ రసం అనేది దీంట్లో యాడ్ చేస్తున్నానండి. బాగా మిక్సీ పట్టాలి. తాలింపు గురించి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నానండి, నిలవ పచ్చడి కదా, అందుకే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. 4-5 ఎండుమిరపకాయలు రెబ్బలు యాడ్ చేస్తున్నానండి. శనగపప్పు పావు టీ స్పూన్, జీలకర్ర వేస్తున్నాను హాఫ్ టీ స్పూన్, ఆవాలు యాడ్ చేస్తున్నాను అండి హాఫ్ టీ స్పూన్, ఇంగువ యాడ్ చేస్తున్నానండి కొంచెం ఇంగువ. ఇంగువ వేస్తే స్మెల్ అనేది బాగుంటుంది, కొంచెమే అండి ఇంగువ.
ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, ఇవన్నీ యాడ్ చేసేస్తున్నాను. తాలింపు చాలా మెల్లిగా ఓపికతో మిక్సీ పట్టాలండి, గింజలు అనేవి నలగవు. ఓపికతో మిక్సీ పట్టండి. Thank you.